హాయ్ అండి, ఈరోజు మన ప్లాట్ గార్డెన్లో బెండకాయలు అయితే చాలా బాగా వచ్చినాయి. రెండు రకాల బెండకాయలు ఉన్నాయి, ఇంకా చాలా రకాల కూరగాయలు ఉన్నాయండి. పచ్చిమిర్చి ఉంది, ఇంకా చిక్కుడుకాయ ఉంది, ఇంకా ఏమేమి ఉన్నాయో చూసి తెంపేసుకుందాం. ఈ రోజు అయితే ఫస్ట్ బెండకాయలు కట్ చేసుకుందాం. చాలా బెండకాయలు అయినాయి చూడండి. మొక్కలు ఎంత హెల్దీగా ఎంత గ్రీన్గా ఉన్నాయో చూడండి. మొక్కలు అయితే చాలా బాగున్నాయి. మనకి వర్షాలు పడ్డాయి కదండి, వర్షాలు పడ్డందుకు మొక్కలు అయితే చాలా హెల్దీగా సూపర్ వచ్చినాయండి. చాలా మంచిగా వచ్చినాయి. ఇప్పుడైతే వాటి క్రాప్ అయితే సూపర్ వచ్చింది చూడండి. ఇగో ఒక్కొక్క మొక్కకైతే బెండకాయలు అయితే మంచిగా ఒక్క రోజు తప్పించి ఒక రోజు, ఒక్క రోజు తప్పించి ఒక రోజు చూడండి. ఇగో బెండకాయలు ఎట్లా ఉన్నాయో. ఇవన్నీ లేతగా ఉన్నాయి, లేతగా ఉండగానే కట్ చేసుకుందాం. ఇక చూడండి, ఇవన్నీ బెండకాయలే. ఇవన్నీ కట్ చేసుకుందామండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దామండి బెండకాయలు. ఇగో చూడండి ఎంత లేతగా ఎంత హెల్దీ ఉన్నాయో చూడండి బెండకాయలు. ఎంబడెంబడే కట్ చేసుకోవాలండి బెండకాయలు అయితే. చాలా రోజులు ఉంటే ముదిరిపోతాయి. మనం ముదిరిపోయిన తెంపితే అయితే వేస్ట్ కదా. ఇక ఇక్కడ ఉన్నాయండి, ఇగో ఇక్కడ ఇంకొక రోజు ముందే తెంపుకోవాల్సింది, ఇంకొక రోజు లేట్ అయ్యింది. అయినా పర్లేదు బాగానే ఉన్నాయి చూడండి. లేసేద్దాం. ఇక్కడ ఉన్నాయి. ఒక చెట్టుకు మొత్తం కరెక్ట్గా కట్ చేసుకున్న తర్వాత ఇంకో చెట్టు కట్ చేసుకుంటానండి, ఎందుకంటే మర్చిపోతే అటే ముదిరిపోతాయి అన్నమాట. ఇప్పుడు మధ్యాహ్నం 12 అవుతుందండి. ఎండ లేదు, మంచిగా వాతావరణం కూల్గా ఉంది. హార్వెస్ట్ కూడా చాలా ఉంది కదా. సాయంత్రం పూట తెంపితే అసలు హార్వెస్ట్ ఎక్కువ ఉండి టైం సరిపోవట్లేదండి. ఇప్పుడైతే ప్రశాంతంగా మంచిగా మెల్లగా ఎప్పటి వరకైనా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఎండ అయితే కొట్టట్లేదు, మంచిగా ఉంది, కూల్గా ఉంది వాతావరణం. అందు గురించి ఇప్పుడే హార్వెస్ట్ చేసుకుంటున్నా. చూడండి ఎంత బాగా వచ్చినాయి చూడండి. నిజంగా పంట పొలంలో వచ్చినట్టే. అంటే ఇది పొలమే కానీ పొలం లెక్కనే కానీ కాకపోతే భూమి అన్నప్పుడు పొలంతో సమానం కదండి. అందు గురించి భూమిలో పంట అలాగనే ఉంటుంది చూడండి. మన మిద్దె తోటలో ఇంత రాదు, వస్తుంది కానీ దేని ప్రత్యేకత దాందే అన్నమాట. రెండు పోల్చితే ఒక్కొక్కసారి మిద్దె తోటలో కూడా భూమిలో వండినంత వండుతుంది మన దగ్గర పంట, చూస్తారు కదా మీరు వీడియోల్లో. కాకపోతే దేని ప్రత్యేకత దానిది.
మీరు కూడా ఇట్లా పెంచుకోవాలనే ఉద్దేశంతో అయితే నేనైతే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. మనకు నచ్చిన కూరగాయలు పెట్టుకోవచ్చు, మనకు నచ్చిన పంట పండించుకోవచ్చు, మనకు నచ్చింది తినొచ్చు. బయట అయితే ఇట్లుంటాయా, ఇంత ఫ్రెష్గా ఉంటాయా? ఇట్లా కట్ చేసుకుని పోయి మనం ఇట్లా తింటే ఎంత టేస్టో, అసలు టేస్ట్ సూపర్ ఉంటేనే కదండి కొంచెం మనం ఎక్కువ తింటాము, ఆరోగ్యంగా ఉంటాము. ఎక్కువ అంటే తిన్న కాడికి తృప్తిగా తింటాం అన్నమాట, సంతోషంగా కడుపు నిండా తింటాం. రుచి మంచిగా అయితేనే కదండి మనం మంచిగా తినేది. చూడండి మొక్కలు ఎంత గ్రీన్గా ఎంత ఫ్రెష్గా వచ్చినాయో. వర్షాలు పడుతుంటే మంచిగా వస్తాయి చూడండి మొక్కలు. ఈ మొక్కలు అసలు స్టార్టింగ్లో మీరు మొన్నటి వీడియోలో చూశారు కదండి ఎంత చిన్నగా ఉండేనో. నేను ఇంతకుముందు రెండు భాగాలుగా వీడియో పెట్టాను కదా, అప్పుడు మొక్కలు ఎంత చిన్నగా ఉండే ఆ వీడియోలో గమనించి ఉంటారు మీరు. చూడండి ఎంత మంచిగా వస్తుందో మన గార్డెన్లో పంట. ఇగో ఇన్ని రెండు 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 ప్రతి ఒక్క మొక్కకు కింద అయినాయి పైకి అయినాయి. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ చూడండి. ఇక్కడ మిర్చి మొక్కలు చూడండి ఎంత బాగా అయినాయో. ఈ మిర్చి మొక్కలకు కూడా ఇగో మిరపకాయలు చూడండి ఎట్లా వచ్చినాయో, ఇగో ఎంత బాగున్నాయో. ఇవి తెంపితే ఇప్పుడు ఎన్ని వస్తాయో. ఇగో అందు గురించి తొందరగా హార్వెస్ట్ స్టార్ట్ చేశానండి. అన్ని గణం హార్వెస్ట్ ఉంది కాబట్టి ఇంచుమించు 2-3 గంటలు పడుతుంది ఈ హార్వెస్ట్ అయిపోయేటక్కడ.
చూడండి బెండకాయలు అయితే మొత్తం ఇన్ని పెద్ద బుట్టి నిండా అయితే వచ్చినాయి. లేతగా గ్రీన్ గా సూపర్ ఉన్నాయండి. ఇప్పుడు గ్రీన్ బెండకాయలు తెంపుకున్నాం కదా, ఇప్పుడు ఏనుగుదంతం బెండకాయలు చాలా బాగా వచ్చినాయండి. అవి మొత్తం తెంపేసుకుందాం పదండి. చూడండి ఇక్కడ ఏనుగుదంతం బెండకాయ మొక్కలు అయితే ఎంత పెద్దగా పెరిగినాయో. వీటికైతే మంచిగా బెండకాయలు అయినాయండి. సూపర్ గా బలంగా వస్తున్నాయి. కాయలు కూడా మంచిగా పెద్ద పెద్దగా ఉన్నా కూడా లేతగా ఉన్నాయి. అవి మొత్తం కట్ చేసుకుందాం ఇప్పుడు. ఇగో చూడండి బెండకాయలు ఎంత పెద్ద పెద్దగా అయినాయో. ఇగో ఏనుగుదంతం బెండకాయలు కట్ చేసి చూపిస్తాం మీకు. ఇవైతే చాలా బాగున్నాయండి. ఇగో ఇంత పెద్దగా అవుతాయి. ఇగో ఇవైతే లేతగా ఉంటాయి, మళ్ళీ ముదిరినే అనుకోగలరు. ఇగో చూడండి లేతగా కట్ చేసిన చూడండి, కనిపిస్తుందా మీకు? ఈజీగా లేతగా ఉంటాయి, ఈజీగా కట్ అయిపోతాయి అన్నమాట. ఇవి ఇక్కడ వేసుకుందామండి ఇంకో బుట్టిలో. ఇది పూత అన్నమాట. పూత ఇట్లా చుట్టుకుంటది వీటికి. ఇవి కూడా కట్ చేద్దాం, మళ్ళీ 2 రోజులకే పెద్దగా అయిపోతాయి. ఇగో ఇక్కడ చూడండి ఎట్లున్నాయో. ఇగో అయితే ఒక్కటి కూడా విత్తనాలకు వదిలేయలేనండి. మళ్ళీ నెక్స్ట్ విత్తనాలు ఏమి వేసుకోవాలో ఏమో, నేనైతే అన్నీ తెంపుతూనే ఉన్నా. ఇక ఆకులు ఒకటి అడ్డం వస్తున్నాయి. ఓకే, ఇగో చూడండి బెండకాయలు కనిపిస్తున్నాయి మీకు. ఇగో చూడండి, బెండకాయలు అయితే ఇగో చూడండి, ఏనుగుదంతం బెండకాయలు ఎంత పెద్ద బుట్టి నిండి వచ్చినాయి చూడండి. ఇవి 2-3 కేజీల వరకు ఎక్కువనే ఉన్నాయి, అంతగానం వచ్చినాయి చూడండి. మొక్కలు అయితే సూపర్ ఉన్నాయండి. చూడండి గార్డెన్ దూరం నుంచి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇప్పటి వరకు మనము 2 రకాల బెండకాయలు కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు తీగ చిక్కుడు ఉందండి. ఇది 365 రోజుల తీగ చిక్కుడు అక్కడక్కడ అయితే అయ్యింది. కట్ చేద్దాం రండి. ఎప్పుడు ఉట్టినే కట్ చేసుకున్నా, వీడియోలు అయితే చూపించలేదు. 2-3 సార్లు అయితే కట్ చేశానండి. ఈ రోజు కొంచెం ఎక్కువనే ఉంది. అంటే పూత రాలిపోంగా అక్కడక్కడ ఉన్నదైతే రెడీ అయిందండి. అదైతే కట్ చేద్దాం. ఎంతసేపు అవుతుందో ఇది, అక్కడక్కడ కొంచెం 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 ఉంది, తెంపుదాం. ఇక్కడ దీంట్లో ఇట్లా ఇగో ఈ సొర చెట్టు అయితే ఇందులోకి వచ్చేసింది. మొత్తం పాకుతుందండి. సొరకాయలు అయితే విపరీతమవుతున్నాయి. చెట్టు కూడా బలంగా అన్నిట్లోకి పాకిపోతుంది అనమాట. ఈ చిక్కుడుకాయ కూడా బాగానే వస్తుందండి ఈరోజు. ఇగో చూడండి, ఇక్కడ ఎక్కడ చూసినా అదే ఉంది. చూసి చూసి మొత్తం తెంపేయాలి. ఎక్కడ ఉంటే అక్కడ కట్ చేద్దామండి. ఇక పైకి చాలా ఉంది. ఇక్కడ కింది కింది మొత్తం కట్ చేసుకున్న తర్వాత పైది కట్ చేద్దాం. ఇక్కడ పైకి అయితే చాలా ఉంది. ఇగో ఇక్కడ ఉంది చూడండి. అన్ని దగ్గర దగ్గర అయిపోయినాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ బాగా అయింది. పైకి అయితే ఎక్కువైందండి. మొత్తం కట్ చేద్దాం. ఇక్కడ మంచిగా రెడీ అయింది.
ఇక్కడ చూడండి ఎంత బాగుందో, ఇక్కడ గొల్లలు గొల్లలు వచ్చేసింది. ఎంత బాగైందో చూడండి. మంచిగా ఇత్తులు అయితే నిండుగా, సీడ్స్ అయితే నిండుగా వచ్చేసినాయి చూడండి. ఇగో మంచిగా అయింది. ఇంకా విత్తనాలు నాటుకోవాలండి. ఇది ఒకటే చెట్టు ఉంది, సరిపోదు కదా మనకి, అంటే ప్లేస్ ఉంది కదా, అందుకే పెడదామని. పైన మంచిగా అయింది, రెడీ అయింది అనమాట. ఇగో ఈ పూత ఉంది కొంచెం, ఇగో చూడండి. ఇక్కడ పైకి అయితే నాకు అందట్లేదండి, ఆ పై వరకు వెళ్ళిపోయింది. మా సార్తో తెంపిస్తున్నా, ఎందుకంటే గొల్లలు గొల్లలు పైకి వెళ్ళిపోయింది. అది కిందికేమో కాలేదు, పైకి వెళ్ళిపోతుంది. మెల్లగా కొమ్మలు ఇరిగిపోతాయి, నిదానంగా తెంపు. చూడండి ఎంత మంచిగా రెడీ అయిందో. ఇంకా ఉన్నాయి చూడాడ ముందల్నే అవి. ఇక ఆపేసి ఇక చాలు, మళ్ళీ రెడీ అయినాక తెంపుకుందాం. ఇక్కడ హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువనే వచ్చింది, ఇంచుమించు కేజీ వరకు అయితే వచ్చిందండి చిక్కుడుకాయ. ఇది 365 రోజుల చిక్కుడుకాయ. నేను చాలా మందికి సీడ్స్ కూడా ఇచ్చాను. ఇవి మంచిగా వస్తుంది, ఎప్పటికి వస్తుంది అనమాట పంట. చూడండి ఇంత అయితే వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చిక్కుడు ఇక్కడ సైడ్ వచ్చింది. ఈ గెల కట్ చేసుకుందామండి. చూడండి ఎంత బాగుందో. ఇది మొత్తం తెంపేసుకుందాం.
ఇక్కడ సైడ్ మా సార్ తెంపుతుండు, ఇక్కడనేమో నేను తెంపుతున్నా. నిన్న మొన్న వర్షాలు పడ్డందుకు మంచిగా మొక్కలు అయితే గ్రీన్గా చాలా బాగున్నాయి. ఒక్క మొక్క కూడా రెడ్ కలర్ కూడా లేదండి, మంచిగా కలర్. ఒక్క మొక్క కూడా ఇట్లా ఖరాబ్ అయింది అయితే లేదు. నీట్గా అయితే వర్షానికి మంచిగా అయినాయి. ఒకటే గెల ఉంది, ఒక గెలకు తెంపేసుకున్నానండి. చూడండి ఎంత గ్రీన్గా అనిపిస్తుందో మన గార్డెన్. తెంపు. చూడండి ఇంత అయితే తెంపేసుకున్నాము. చిక్కుడుకాయ 1 kg వరకు వస్తుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ తోటకూర గోంగూర అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ గోంగూరనండి, గోంగూర విత్తనాలన్నీ చల్లుకుంటే మంచిగా మొలిచింది చూడండి. ఇక్కడనేమో తోటకూర, ఇది మార్కెట్లో దొరికే తోటకూర అనమాట. పెరుగు తోటకూర అయితే కాదండి, మార్కెట్లో దొరికే తోటకూర అనమాట. చూడండి గోంగూర అయితే సూపర్ వచ్చింది. ఇక్కడ మెంతికూర చల్లుకున్నానండి, అక్కడక్కడ కొంచెం పడిపోయింది, కొంచెం కొంచెం అయితే మొలిచింది చూడండి. అంతవరకు ధనియాలు వేసుకున్నా ఇప్పుడిప్పుడు మొలుస్తున్నాయండి. ఇక చూడండి ధనియాలు చిన్న చిన్నగా మొలుస్తున్నాయి ధనియాలు అయితే. ఇక చూడండి అక్కడ మొలుస్తున్నాయి చూడండి, ధనియాలు అక్కడ మొలుస్తున్నాయి. ఇంకా కొన్ని పాలకూర విత్తనాలు పెట్టుకోవాలండి. ఇక్కడ పాలకూర పెట్టుకోవాలి, మళ్ళీ ఇక్కడ మెంతెం కూర కొంచెం వేసుకోవాలి, ఇక్కడ ధనియాలు వేసుకోవాలి. ఇక్కడ చిక్కుడు చెట్లు అయితే మంచిగా అక్కడక్కడ పెట్టుకున్నా. నిన్న టమాటా నారు అయితే ఇక్కడ వేసుకున్నానండి, టమాటా నారు తెచ్చి ఇక్కడ వేసుకున్నాను చూడండి. టమాటా నారు అక్కడక్కడైతే టమాటా నారు వేసుకున్నా. ఇది మల్బరీ మొక్కలండి, ఉట్టి ఇట్లా కట్టే ఇట్లా మంచి కొమ్మ తెచ్చి పెడితే నాటుకుంది ఈ రెండు మల్బరీ మొక్కలు.
ఇదేమో పట్టుకుచ్చుల చెట్టు అండి, సీతమ్మ జడ మొక్క అంటారు కదా అదన్నమాట. మంచిగా ఉంది, హెల్దీగా వస్తుందన్నమాట. అదంతలా అదే మొలిచిన మొక్క. ఈ రెండేమో మల్బరీ మొక్కలు.
మునగ చెట్లు చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ వస్తున్నాయి మునగ చెట్లు అయితే. ఇక్కడ పప్పాయ, ఇక్కడ నేను క్యాబేజీ నాటుకున్నా చూడండి. చిన్న చిన్న మొక్కలు చాలా చిన్నగా ఉన్నాయి, అట్లనే నాటేసుకున్నా. ఇవి సర్వే అవుతుండొచ్చు అని అనుకుంటున్నా. ఇక్కడనేమో కాలీఫ్లవర్ అనమాట, కాలీఫ్లవర్ నాటేసుకున్నా. ఇక్కడైతే బీర చెట్టు అయితే తీసేసానండి, మళ్ళీ కొత్తగా విత్తనాలు అయితే పాదులు అయితే వేసుకోవాలి. ఇక్కడ వంకాయ చెట్లు యాజ్ it is గా ఇవి ఖరాబ్ అయితే పీకేద్దాం అనుకున్నాము, కానీ మళ్ళీ పూతలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇవన్నీ పూతలు.
చూడండి, ఇప్పటి వరకు అయితే మనము 2 రకాల బెండకాయలు కట్ చేసుకున్నాము. కొంత చిక్కుడుకాయ కట్ చేసిన. ఇప్పుడైతే వీడియో అయితే చాలా లెంత్ అవుతుంది కాబట్టి నేనైతే ఇది పార్ట్ 1 లెక్క నేనైతే వీడియో పెడుతున్నానండి. పార్ట్ 2లో ఇంకా మిగతా కూరగాయలు అయితే చాలా ఉన్నాయండి, అవన్నీ కట్ చేసుకుందాము. అది నెక్స్ట్ వీడియోలో మీకు మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ఇదైతే ఇంతటితో ఈ వీడియో ఆపేస్తున్నా. ఇది మాత్రం పార్ట్ 1 లెక్క చూడండి. ఎందుకు ఇట్లా పార్ట్ 1 పార్ట్ 2 పెడుతున్నానంటే గార్డెన్ పెద్ద ఉంది, అన్ని ఒకటేసారి హార్వెస్ట్ చేసుకోవాల్సి వస్తుంది, ఖరాబ్ అయితే అని. అవన్నీ హార్వెస్ట్ చేసుకుంటే కల్లా 2 గంటల టైం పడుతుందండి. మీకు అప్లోడ్ చేసినా కానీ 1 గంట వీడియో ఉంటుంది, ఆ గంట పెట్టలేను కాబట్టి నేనైతే ఇందులో 2 భాగాలుగా విభజించి నేను వీడియో పెడుతున్నాను. ఇంతటితో ఈ వీడియో అయితే పార్ట్ 1 లెక్క వీడియో అయితే అయిపోయిందండి. ఎలా ఉందండి వీడియో, మీకు నచ్చిందా? ఆ బెండకాయలు అయితే సూపర్ వచ్చినాయి చూడండి. 2 రకాల బెండకాయలు, మళ్ళీ చిక్కుడుకాయ తెంపుకునే విధానం మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.